Hello all, welcome back to my channel Aadhya Ayra cuties. ఇవాళ రెసిపీ వచ్చేసి broccoli fry అండి. ఇది చాలా హెల్దీ పిల్లలకి, పెద్దవాళ్ళకి. అండ్ పిల్లలకైతే మెయిన్గా వచ్చేసి ఐసైట్ ఇంప్రూవ్ అవుతుంది. సో పిల్లలకి ఇది డైట్లో కంపల్సరీగా పెట్టాలి. అండ్ ఈ బ్రోకోలీ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది డైజెషన్ మంచిగా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అండ్ టైప్ 2 డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఇది తినడం చాలా మంచిది. కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల బోన్స్ కూడా స్ట్రాంగ్గా అవుతాయి. మంచిగా జుట్టు రాలడం కూడా తగ్గిపోతుంది బ్రోకోలీ తింటే. అండ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. అయితే సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే బ్రోకోలీని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇందాకలాగా కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం హాట్ వాటర్లో వాష్ చేయాలి. నీట్గా వాష్ చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేయండి. ఆయిల్ ఎక్కువగా పట్టదు కదా, సో 2 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఆ ఆయిల్లో కొంచెం మగ్గించుకోండి, తొందరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. నెక్స్ట్ అండ్ అలాగే మీకు సరిపడినంత కారం వేసుకోండి. ఇందాక చూపించాను కదా, కొన్ని పుట్నాలు, కొంచెం ఎండు కొబ్బరి వేసుకుని గ్రైండ్ చేసుకొని ఆ పౌడర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మెయిన్ ఈ పుట్నాల పొడితోటే ఈ బ్రొకోలీలో టేస్ట్ అనేది వస్తుంది. చాలా బాగుంటుంది పుట్నాల పొడి యాడ్ చేస్తే. కంపల్సరీగా ఇది యాడ్ చేయండి. కాసేపు మగ్గనివ్వండి. లాస్ట్కి ఫైనల్గా దించుకునే ముందు కొంచెం ధనియాల పొడి వేయండి. ఓకే అండి, yummy yummy broccoli fry ready. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel. Bye friends.